వైకాపా సభ్యత్వానికి చంద్రగిరి నియోజకవర్గం రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పదవికి పాకాల జెడ్పీటీసీ పద్మజారెడ్డి రాజీనామా. అధికార వైకాపా పార్టీకి చెందిన పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యత్వానికి గురువారం రాజీనామా చేశారు. ఆమె జెడ్పీటీసీతో పాటు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆమె మహిళా విభాగం కార్యదర్శి పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆమెతో పాటు ఆమె భర్త వైకాపా రాష్ట్ర సేవాదళ ప్రధాన కార్యదర్శి నంగబాబు రెడ్డి సైతం పార్టీ పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగనన్న కోసం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చామని, వైకాపా పార్టీ ఆవిర్భావం తర్వాత పాకాల మండలంలో పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డామన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసేందుకు రాత్రింబవళ్లు కష్టపడ్డామని, అయితే పార్టీ అధికారంలోకి వచ్చాక సొంత పార్టీలోనే ఎన్నో అవమానాలకు గురయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు జెడ్పీటీసీ పదవి ఉన్నప్పటికీ ప్రోటోకాల్ పాటించకుండా కనీసం ప్రారంభోత్సవ శిలా ఫలకాలలో సైతం తన పేరును రాయకుండా తీవ్రంగా అవమానించారని, అయినప్పటికీ నిబద్ధత కలిగిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా వాటన్నిటిని దిగమింగి పార్టీలో కొనసాగామన్నారు. అధికారం వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారిని తమ పార్టీలోకి తీసుకుని తమ పార్టీకి ఓటు వేయకున్నా, తమ పార్టీ సభ్యత్వం లేకున్నా వారికి నామినేటెడ్ పదవులు అప్పగించారన్నారు. నిబద్ధతతో పార్టీ కోసం కష్టపడ్డ వారిని ఇలా అవమానాలకు గురి చేయడం తమకు చాలా బాధించిందని, ఇకపై భరించలేక విసుగు చెంది ఎంతో బాధతో పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
అదేనండి, ఇప్పుడు ఒక్క నిమిషం.
నిన్ను పాకాలకు తీసుకో.
ఎవరైతే అప్పుడు చెవిరెడ్డి అన్న కోసం మేము ఎవరితో అయితే గొడవలు పడ్డామో, టీడీపీలో పనిచేశారో, కండువాలు వేయకుండా మా పార్టీలోకి వచ్చారు. అటువంటి వాళ్ళకి ఈరోజు పదవులు, అటువంటి వాళ్ళకి ఈరోజు వర్కులు, కష్టపడి డెడికే డెడికేషన్తో ఆనెస్ట్గా పనిచేసే వాళ్ళు ఎక్కడో ఉన్నారు ఈరోజు. ఇది నా మండలంలో ఒకటే కాదు, పాకాల మండలంలోనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త ఆవేదన కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు పైకి చెప్పుకోలేక బాధపడుతున్నారు. మేము ఈరోజు చాలా రోజుల నుంచి, రెండు సంవత్సరం నుంచి ఆయనతో పోట్లాడుతూనే ఉన్నాము ప్రోటోకాల్ విషయమై. నా సొంత పంచాయతీలో, సొంత గ్రామంలో, నాకు అత్తగారి ఇల్లది, ఆ ఊర్లో నా పేరు లేకుండా శిలాఫలకాలు వేశారు. ఈవెన్ వార్డు మెంబర్ పేరు కూడా వేశారు, కానీ జెడ్పీటీసీ పేరు లేదు. ఏమని అడగాల్సిన బాధ్యత మా గౌరవ శాసనసభ్యుల గారికి ఉంది. అయినా కూడా అడగకపోగా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. చాలా మనస్తాపానికి గురవుతున్నాం మేము పాకాల మండలంలో. అంతేకాకుండా ఈవెన్ జగన్ గారి ప్రోటోకాల్ కూడా ఉండదు అక్కడ. ప్రతి చోట ఆయన కుటుంబ సభ్యులు పిఏలే రాజ్యం వెళ్తున్నారు. జెడ్పీటీసీ పదవిలో ఉన్నమాట అయితే వాస్తవమే, కానీ అక్కడ నేను నేను చా నేను నేనేమి అంటే పోలీస్ స్టేషన్ అయినా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది. ఈవెన్ ఒక వాలంటీర్కి మేము సపోర్ట్ చేయాలన్నా, వాలంటీర్ని ఒక పోస్ట్లో పెట్టాలన్నా కూడా అక్కడి నుంచి ఫోన్ వస్తేనే పెడతారు ఇక్కడ. అలాంటప్పుడు ఉచ్చ విగ్రహాలాగా ఉంటున్న ఉండడం అనేది అసలు మాకు నచ్చలేదు.
అందుకని నా పేరు నంగాబాబురెడ్డి. మేము మొదటి నుండి భాస్కర్ రెడ్డి గారిని పాకాలు తీసుకెళ్ళింది. మేము ఒక ఇరవై మంది ఇరవై మంది కలిసి మన కాంగ్రెస్ పార్టీ నుండి బయట వచ్చి నాయకుడిగా మేము అతన్ని తీసుకెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని వర్ధంతి ఫస్ట్ వర్ధంతి చేయడానికి అతన్ని తీసుకెళ్ళాం పాకాలు భాస్కర్ రెడ్డి గారిని. భాస్కర్ రెడ్డి గారిని అడిగినాం, ఆయన సానుకూలంగా స్పందించి మాతో వచ్చి మాకు సహకరించి మాతో పాటు నడిచి ఆడ వచ్చి మేము ఒక చిన్న కోరిక కోరితే ఆ కోరిక కూడా మన్నించి విగ్రహం పెట్టాలంటే పెట్టాలి పెడదామని చెప్పాడు. విగ్రహం తెప్పించాడు అతనే. పెట్టేదానికి మేము సంసిద్ధమైతే మంత్రి గారు అక్కడున్న అనుచరులు వాళ్ళకు పేరు వస్తుంది, మనం మనం పెడదాము అనే ఉద్దేశంతో మమ్మల్ని పెట్టనీయకుండా మమ్మల్ని పోరాటం చేసి మమ్మల్ని ఎత్తుపోయి అరెస్ట్ చేసి భాస్కర్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసినారు. అది పెట్టేదాకా మేము మాకు మాకు పర్మిషన్ కావాలనే దీనికోసం పోరాటం చేసినాము. మమ్మల్ని అరెస్ట్ చేశారు. దాన్ని మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడ కానీ ఎక్కడికి వెళ్ళినా మాకు ఇబ్బందులు పెట్టి ఇది చేసినారు. ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామనేసి భాస్కర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినప్పుడు మాకు నాయకుడిగా మేము అతన్నే ఊహించుకున్నాం, అతన్నే చేసుకున్నాం, అతని ద్వారానే మేము అడుగులు అడిగేసి నడుద్దామని అతన్ని సపోర్ట్గా మేము నిలబడినాం. అతను ముందు వెళ్తా అంటే మేము వెనక నిలబడినాం. నిలబడి భాస్కర్ రెడ్డి గారు సపోర్ట్ చేసి మేము కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడించాను. నేను నా ద్వారా పోయి ఒక వంద మంది కార్యకర్తలతో భాస్కర్ రెడ్డి గారిని అన్యాయంగా సస్పెండ్ చేసినారు పార్టీలో నుండి. ఇది నిరంకుశత్వం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది, ఇది అన్యాయం అని కాంగ్రెస్ పార్టీ మీద మేము ఫైట్ చేసినాం. ఫైట్ చేసినప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసి మీకు అన్నీ దీంట్లో పార్టీ ఉన్నాయి అరెస్ట్ చేసి మమ్మల్ని ఏదో పోయి one town Chittoor one town police స్టేషన్లో వేసి కేసులు పెట్టారు. సరే, ఇంత దాకా వచ్చినప్పుడు కా మేము రాజశేఖర్ అభిమానులుగా భాస్కర్ రెడ్డి గారు కూడా ప్రాణం రాజశేఖర్.
ఎవరైతే అప్పుడు చెవిరెడ్డి అన్న కోసం మేము ఎవరితో అయితే గొడవలు పడ్డామో టీడీపీలో పనిచేశారో కండువాలు వేయకుండా మా పార్టీలోకి వచ్చారు. అటువంటి వాళ్ళకి ఈరోజు పదవులు, అటువంటి వాళ్ళకి ఈరోజు వర్కులు.
కష్టపడి డెడికే డెడికేషన్తో ఆనెస్ట్గా పనిచేసే వాళ్ళు ఎక్కడో ఉన్నారు ఈరోజు. ఇది నా మండలంలో ఒకటే కాదు, పాకాల మండలంలోనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త ఆవేదన కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు పైకి చెప్పుకోలేక బాధపడుతున్నారు. మేము ఈరోజు చాలా రోజుల నుంచి, రెండు సంవత్సరాల నుంచి ఆయనతో పోట్లాడుతూనే ఉన్నాము ప్రోటోకాల్ విషయమే. నా సొంత పంచాయతీలో, సొంత గ్రామంలో, నాకు అత్తగారి ఇల్లది, ఆ ఊర్లో నా పేరు లేకుండా శిలాఫలకాలు వేశారు. ఈవెన్ వార్డు మెంబర్ పేరు కూడా వేశారు, కానీ జెడ్పీటీసీ పేరు లేదు. ఏమని అడగాల్సిన బాధ్యత మా గౌరవ శాసనసభ్యుల గారికి ఉంది. అయినా కూడా అడగకపోగా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. చాలా మనస్తాపానికి గురవుతున్నాం మేము పాకాల మండలంలో. అంతేకాకుండా ఈవెన్ జగన్ గారి ప్రోటోకాల్ కూడా ఉండదు అక్కడ. ప్రతి చోట ఆయన కుటుంబ సభ్యులు పిఏలే రాజ్యం వెళ్తున్నారు. జెడ్పీటీసీ పదవిలో ఉన్నమాట అయితే వాస్తవమే, కానీ అక్కడ నేను నేను చా నేను నేనేమి అంటే పోలీస్ స్టేషన్ అయినా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది. ఈవెన్ ఒక వాలంటీర్కి మేము సపోర్ట్ చేయాలన్నా, వాలంటీర్ని ఒక పోస్ట్లో పెట్టాలన్నా కూడా అక్కడి నుంచి ఫోన్ వస్తేనే పెడతారు ఇక్కడ. అలాంటప్పుడు ఉచ్చ విగ్రహాలాగా ఉంటున్న ఉండడం అనేది అసలు మాకు నచ్చలేదు.
అందుకని నా పేరు నంగాబాబురెడ్డి. నేను మొదటి నుండి భాస్కర్ రెడ్డి గారిని పాకాలు తీసుకెళ్ళింది. మేము ఒక ఇరవై మంది ఇరవై మంది కలిసి మన కాంగ్రెస్ పార్టీ నుండి బయట వచ్చి నాయకుడిగా మేము అతన్ని తీసుకెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని వర్ధంతి ఫస్ట్ వర్ధంతి చేయడానికి అతన్ని తీసుకెళ్ళాం పాకాలు భాస్కర్ రెడ్డి గారిని. భాస్కర్ రెడ్డి గారిని అడిగినాం, ఆయన సానుకూలంగా స్పందించి మాతో వచ్చి మాకు సహకరించి మాతో పాటు నడిచి ఆడ వచ్చి మేము ఒక చిన్న కోరిక కోరితే ఆ కోరిక కూడా మన్నించి విగ్రహం పెట్టాలంటే పెట్టాలి పెడదామని చెప్పాడు. విగ్రహం తెప్పించాడు అతనే. పెట్టేదానికి మేము సంసిద్ధమైతే మంత్రి గారు అక్కడున్న అనుచరులు వాళ్ళకు పేరు వస్తుంది, మనం మనం పెడదాము అనే ఉద్దేశంతో మమ్మల్ని పెట్టనీయకుండా మమ్మల్ని పోరాటం చేసి మమ్మల్ని ఎత్తుకు అరెస్ట్ చేసి భాస్కర్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసినారు. అది పెట్టేదాకా మేము మాకు మాకు పర్మిషన్ కావాలనే దీనికోసం పోరాటం చేసినాము. మమ్మల్ని అరెస్ట్ చేశారు. దాన్ని మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడ కానీ మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఇబ్బందులు పెట్టి ఇది చేసినారు. ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామనేసి భాస్కర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినప్పుడు మాకు నాయకుడిగా మేము అతన్నే ఊహించుకున్నాం, అతన్నే చేసుకున్నాం, అతని ద్వారానే మేము అడుగులు అడిగేసి నడుద్దామని అతనికి సపోర్ట్గా మేము నిలబడినాం. అతను ముందు వెళ్తా అంటే మేము వెనక నిలబడినాం. నిలబడి భాస్కర్ రెడ్డి గారు సపోర్ట్ చేసి మేము కాంగ్రెస్ కార్యాలయాన్ని ముట్టడించాను. నేను నా ద్వారా పోయి ఒక వంద మంది కార్యకర్తలతో భాస్కర్ రెడ్డి గారిని అన్యాయంగా సస్పెండ్ చేసినారు పార్టీలో నుండి, ఇది నిరంకుశత్వంగా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది, ఇది అన్యాయం అని కాంగ్రెస్ పార్టీ మీద మేము ఫైట్ చేసినాం. ఫైట్ చేసినప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేసి మీకు అన్నీ దీంట్లో పార్టీ ఉండే అరెస్ట్ చేసి మమ్మల్ని అయితే పోయి one town Chittoor one town police స్టేషన్లో వేసి కేసులు పెట్టారు. సరే, ఇంత దాకా వచ్చినప్పుడు మేము రాజశేఖర్ అభిమానులుగా భాస్కర్ రెడ్డి గారు కూడా ప్రాణం రాజశేఖర్.